Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో వీడియో అయితే చాలా న్యాచురల్గా ఉంటుంది అండ్ చాలా చాలా బాగుంటుంది. సో అందరూ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అండ్ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్, అలాగే మీరు హైప్లో మీరు నాకు పాయింట్స్ ఇస్తూ ఉంటారు కదా, అది కానీ ఇవన్నీ కూడా నాకు ఎంకరేజ్ చేసి నన్ను సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. సో మీతో పాటు ఇంకొక నలుగురికి మన వీడియోస్ అనేది చేరుకుంటాయి. సో వాళ్ళు కూడా చూసి కొంచెం మీ వల్ల నాకు సపోర్ట్ అనేది దొరుకుతుందని చెప్పేసి చెప్తున్నాను. సో హైప్ ఆప్షన్ అయితే అస్సలు మర్చిపోకండి. దాని గురించి చాలా మందికి తెలియట్లేదు. సో చాలా సింపుల్ అండి. హైప్ ఆప్షన్ గురించి చెప్పండి అక్క, మేము మీకు పాయింట్స్ ఇస్తామనేసి అడుగుతూ ఉన్నారు కామెంట్స్లో. అందుకే చెప్తున్నా, మనకి కామెంట్స్ వచ్చే చోట హైప్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే అక్కడ పాయింట్స్ అయితే ఉంటాయండి. సో దాన్ని కూడా ఓకే చేసేసామంటే ఆ పాయింట్స్ ఆటోమేటిక్గా నాకు జాయిన్ అవుతాయి అన్నమాట, యాడ్ అవుతాయి. అండ్ దానివల్ల ఏంటంటే మరి కొంతమందికి అంటే మన ఛానల్ గురించి తెలియని వాళ్ళకి కొంచెం రీచ్ అవ్వడానికి బాగుంటుంది. ఈ హైప్ ఆప్షన్ వచ్చేసరికి వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే మనకి ఓపెన్ అవుతుంది అనమాట. అంటే వారానికి మూడు వీడియోలకు మాత్రమే మీరు హైప్ ఇవ్వచ్చు ఏదైనా మీకు నచ్చిన వీడియోస్కి, ఓకేనా? సో అది కొంచెం చూసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నానండి. సో ఇంకా పొద్దునైతే యాజ్ యూజువల్గా లేచేసి అయితే ఇంకా ఇంటి ముందు మొత్తం కూడా వర్షం పడింది. సో అందుకని చెప్పేసి ఇంకా బయట ఏమి కూడా మనం అలికే కార్యక్రమాలన్నీ ఏం లేవన్నమాట. ఇంకా అలికే పనట్ట లేదు కదా అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ లేట్గానే లేచాను. ఈ మధ్య కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి చలికి దానికి అస్సలు లేవాలనిపించటం లేదండి. కాకపోతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేయాలి, స్కూళ్ళు ఉంటాయి కాబట్టి తొందరగా బలవంతంగా లేవాల్సి వస్తూ ఉంటుంది. సో అట్లా నేను కూడా ఒక సిక్స్కేమో లేచాను. ఇంకా లేచేసి బయటంతా కూడాను కొంచెం మాప్ పెట్టాను అనమాట. వాటర్ వేసి కడిగామంటే మళ్ళీ తేమ తేమ ఎక్కువైపోతుంది ఇంటి ముందు అని చెప్పేసి, ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి కదా అని నేనైతే ఇంకా మాప్ అంటే స్టిక్ ఉంటుంది కదా, ఇల్లు తుడిచే స్టిక్ అయితే తీసుకొని ఇంకా తుడిచేసి అయితే ముగ్గులు పెడుతూ ఉన్నాను. సో నాకైతే ఇంకా నిలబడి వేయడము అంటే వంకొని వేయడము ఇవన్నీ నా వల్ల అస్సలు కాని పని, బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి. అందుకే ఇట్లా కూర్చొని నేను చక్కగా నెమ్మదిగా వేసుకుంటూ ఉంటాను అనమాట ముగ్గులు నేను. సో నాకేంటంటే ముగ్గులు వేయడం ఇంట్రెస్ట్, బట్ టైంకి గుర్తురావు, వచ్చింది ఏదో ఒకటి అట్లా వేసేస్తూ ఉంటాను. ఓపిక్గా కింద కూర్చొని వేస్తాను, ఎలాగో సిమెంట్ వేసేస్తారు మట్టి ఏం లేదు కదా అని చెప్పేసి ఓపిక్గా కింద కూర్చొని ఇంకా కలర్స్ అన్నీ కూడా వేస్తానన్నమాట. నాకైతే దాదాపు ఒక మామూలుగా పేడ వేసి కల్లాపు చల్లే టైంలో టూ అవర్స్ పట్టేది. ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా అది కూడా లేదనమాట, వర్షం పుణ్యమా అని చెప్పేసి. కాబట్టి ఇంకా ఇక్కడ మాత్రమే కదా ఎంచక్క ఒక వన్ అవర్లో కంప్లీట్ చేసేసుకుంటానన్నమాట బయట పనులన్నీ. ఇంకా చూసారు కదా, ముగ్గు అయితే సింపుల్గా ఉన్నా కూడాను ఈ రంగోలీ వేయడం వల్ల ఇంకా మంచిగా లుక్ వస్తుందన్నమాట. పింక్, బ్లూ కలర్ ఇవన్నీ వేసాం కాబట్టి.
ఇంకా వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి ఇంటి దగ్గర మొక్కలన్నీ కూడా పచ్చగా ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా గ్రీనరీతో కలకలలాడిపోతూ ఉన్నాయి. ఇంకా తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా ఎర్రమొన్న పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ ముగ్గులు పెట్టేసుకున్నాను. సో ఇంకా బయట పనులన్నీ చేసేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మా పిల్లలు ఎగ్ దోశ కావాలన్నారు. సో ఎగ్ దోశ వేయాలంటే కారం చట్నీ ఖచ్చితంగా ఉండాల్సిందే. సో నార్మల్గా కారం చట్నీ వేసుకొని మేము ఎగ్ దోశలు వేసుకుంటాం, చాలా బాగుంటుంది తినడానికి. అండ్ చట్నీ లేకుండా కూడా తినేయొచ్చు. మామూలుగానే నేను పిల్లల్ని అడుగుతాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలి, మధ్యాహ్నం లంచ్కి ఏం కావాలని చెప్పేసి. సో అట్లయితే ఇంకా వాళ్ళు ఎగ్ దోశ అడిగారు. ఇంకా దానికి కారం చట్నీ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే రెడీ చేసుకుంటూ ఉన్నానండి. కారం చట్నీ అనేది కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను, ఎందుకంటే దోశ పిండి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకవేళ రేపు ఎప్పుడైనా యూస్ చేసుకోవడానికి కారం చట్నీ ఒక రెండు మూడు రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాబట్టి నేనైతే ఇంకా కొంచెం ఎక్కువగానే చేసి పెట్టేసుకుంటాను అనమాట. దానివల్ల ఎప్పుడైనా సడన్గా పిల్లలు ఎగ్ దోశలు అడిగినా లేకపోతే కారం దోశలు అడిగినా ఇలాంటి వాటికి బాగా యూజ్ అవుతుందని చెప్పేసి కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. ఇంకా ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నా ఈరోజు కారం చట్నీకి. మామూలుగా పండు మిర్చి వేసుకునేదాన్ని, పండు మిర్చి అయిపోయింది. యాక్చువల్లీ కారం చట్నీకి పండు మిర్చి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ కలర్ కూడా మంచిగా రెడ్ కలర్లో వస్తుంది. కాకపోతే ఇంకా అవి అయిపోయాయని చెప్పేసి కొంచెం ఎండుమిర్చి యాడ్ చేసేసుకొని ఇంకైతే వేసుకొని చేస్తున్నా. ప్రాసెస్ అయితే సేమ్ ఇంతకుముందు చూపించాను కదండి. మనకి ఎంత కారం చట్నీ కావాలో దాన్ని బట్టి టొమాటాలు, ఆనియన్స్, వెల్లుల్లి ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం అంత కొత్తిమీర, పండు మిరపకాయలు ఉంటే అవి వేసుకోండి. అండ్ పండు మిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, కారం చట్నీ రెడీ అయిపోతుంది. మళ్ళీ మనం అన్నీ కూడా పచ్చివే వేసాం కాబట్టి ఒకసారి పోపు పెట్టేసుకొని అంటే తిరగబాత వేసుకొని దాంట్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించేసుకున్నామంటే ఆ పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది అండ్ కారం చట్నీ రెడీ అయిపోతుంది. మామూలుగా ఇది మైసూరు బోండా, రవ్వ బోండా, బియ్యం పిండి బోండాలు, తర్వాత పుల్లొంటలు అంటే గుంత పొంగనాలు, కారం దోశలకి, ఎగ్ దోశలకి ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది అనమాట ఈ కారం చట్నీ అయితే. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేసినా కూడా కొంచెం ఎక్కువగానే వేసేస్తూ ఉంటాను. టొమాటోలు కాస్ట్ ఉన్నా కూడా సరే కారం చట్నీ ఖచ్చితంగా చేసుకుంటాము ఎగ్ దోశలు కావాలంటే. సో రెండు మూడు రకాలుగా ఎగ్ దోశలు అయితే వేస్తామన్నమాట. బట్ మా పిల్లలు ఎక్కువగా లైక్ చేసేది ఈ టైప్ ఆఫ్ ఎగ్ దోశలే. మళ్ళీ చూపిస్తాను ఎలా చేస్తానని చెప్పేసి. ఇంక ఇక్కడ కారం చట్నీ అయితే మిక్సీ పట్టుకుంటూ ఉన్నాను. సో మంది ఇంకా మామూలు మిక్సీ జార్ అయితే అంటే మిక్సీ అయితే ఒక జార్ పోయింది, అది అందులో అయితేనే క్వాంటిటీ సరిపోతుంది. ఇంకా అది పోయింది కదా అని చెప్పేసి ఇంకా అగారో వాళ్ళది ఉంది కదా దాంట్లో అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా టిఫిన్తో పాటు లంచ్ కూడా ఒకేసారి పెట్టేస్తున్నానండి. కొంచెం వర్క్స్ అవి ఉన్నాయన్నమాట ఇంట్లో, అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్న పది గంటలకే నేను అన్ని పనులు కంప్లీట్ చేసేసుకుందామని టార్గెట్ పెట్టుకున్నా ఈరోజు. ఇంకా అందుకోసం అని చెప్పేసి టిఫిన్తో పాటునే ఇంకా ఆకుకూర ఒకటి ఒలిచి పెట్టుకున్నాను నైటు. ఇంకా ఆకుకూర అలాగే పప్పు వేసేసి అయితే చేసేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. సో ఆకుకూర పప్పు కూడాను కొంచెం పప్పు అనేది ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. మాకు ఎందుకంటే మధ్యాహ్నానికి నైట్కి సరిపోయేంత చేసేస్తాను అనమాట. పూట పూట వేడిగా చేయను.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను, మధ్యాహ్నము చేసేసే సాంబార్లని నైట్కి కూడా పెట్టుకునేస్తాను. సో అట్లా ఇంక ఇక్కడైతే కొంచెం ఎక్కువగా పప్పు అవి వేసుకొని అయితే ఇంకా పెట్టేశాను. ఒక మూడు విజిల్ పెట్టుకున్నాం అనుకోండి ఉడికిపోతుంది. దాని తర్వాత పప్పు సట్లోకి వేసేసుకొని ఎనపేసుకొని తిరగబాత వేసేసుకున్నామంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది, ఆకుకూర పప్పు. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు, బట్ నేను నార్మల్గా పప్పు ఎలా చేస్తామో అదేలాగే, బట్ ఆకుకూర యాడ్ చేస్తాము అంతే. సో అది ఇంకా కారం చట్నీ కూడా బాగా ఉడికిచ్చేసుకున్న తిరగబాత వేసేసి ఇంకా పచ్చివాసన అంతా వెళ్ళిపోయి ఉంటుంది. అండ్ చూసారు కదా కారం చట్నీ ఎంత బాగుందో అండ్ పర్ఫెక్ట్గా ఉందన్నమాట స్ట్రక్చర్ అంతా కూడాను. సో ఇలా కనుక చేసి కొంచెం ఎక్కువగా చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, డైలీ కారం దోశలకి, ఎగ్ దోశలకి, ఇంకా పుల్లుంటలకి ప్రతి దానికి కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనము స్కూల్కి వెళ్ళే పిల్లల్ని పెట్టుకొని ఉన్నప్పుడు మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏదైనా అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పిల్లల్ని చూసుకోవాలి, దాంతోపాటు ఇవన్నీ రెడీ చేయాలి. కాబట్టి ముందుగా ఇలాంటివన్నీ కూడా పచ్చళ్ళు కానీ చట్నీలు కానీ ఇలాంటివి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు వేడిగా దోశలు వేసుకొని కూడా తినేసేయచ్చు. సో ఇంకా పిండి అయితే నేను ఒక నాలుగైదు రోజులకు సరిపడా వేసేసుకుంటానమాట. ఆల్రెడీ ఈ బాక్స్లో ఉన్నదైతే కంప్లీట్ అయిపోయింది, నిన్న చేసేసున్నాను. సో ఇంకా ఈ బాక్స్లో ప్లాస్టిక్ దాంట్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అదైతే తోడుకుంటూ ఉన్నాను ఇంకా దోశల కోసం అని చెప్పేసి. సో మినిమం ఒక ఐదు రోజులకు సరిపోయేంత వేసుకొచ్చుకుంటాను. డైలీ కూడా మార్నింగ్ కావాలంటే మార్నింగ్ చేస్తాను, లేకపోతే నైట్ కావాలన్నా ఇడ్లీ అలాంటిది ఏదైనా పెట్టుకొని తినేస్తాము. సో అట్లా ఇన్ని రోజులు స్టీల్ గిన్నెల్లో వేసుకునేదాన్ని, ఈ ప్లాస్టిక్ డబ్బాలు అయితే కొనుక్కున్నాను. ఫ్రిడ్జ్లో అన్నీ కూడా కొంచెం నీట్గా పెట్టుకుందామని చెప్పేసి ఇంకా వాటిలో అయితే పిండి వేసి పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఎగ్ దోశ అయితే అడిగారని చెప్పాను కదా, ఇంకా ఎగ్ దోశ ప్రాసెస్ అయితే ఇక్కడ చూపిస్తూ ఉన్నానండి. సో ముందుగా అయితే ఒక రెండు స్పూన్లంత కారం అయితే ఒక గ్లాస్లోకి వేసేసుకొని అందులోకి అయితే ఒక ఒకటే అంటే సింగిల్ ఎగ్ వేసుకోవాలనుకుంటే ఒక ఎగ్ కలుపుకోవాలి. డబుల్ ఎగ్ అడిగారనమాట మా పిల్లలు, అందుకని చెప్పేసి డబుల్ ఎగ్స్ అయితే వేసేసి ఈ విధంగా కలిపేసుకొని పెనం పైన దోశలు ఎట్లాగైతే వేసుకుంటామో అదేలాగే వేసేసుకోవాలి. ఈ విధంగా పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా దోశ షేప్ వేసుకున్న తర్వాత కొంచెం కాలేదాకా వదిలేసి దానిపైన అయితే మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా అదంతా కూడా వేసి స్ప్రెడ్ చేసేసుకోవాలి. కావాలనుకుంటే దీనిపైన పెప్పర్ పౌడర్ కూడా చల్లుకోవచ్చు, లేదు ఎక్కువ ఘాటుగా కారంగా వద్దు అనుకుంటే పెప్పర్ పౌడర్ అయితే స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ ఇలాగే కాకుండా మనం పిండితో పాటే ఈ ఎగ్ మ్యాష్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకొని అయితే మనం ఎగ్ దోశలు వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇట్లా మనము తిప్పించుకున్న తర్వాత అంటే దోశను తిరగేసుకున్న తర్వాత కొంచెం హోల్స్ లాగా అక్కడక్కడ పెట్టుకున్నామంటే కొంచెం మనకి బ్రెడ్ ఎలాగైతే ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట ఇట్లా హోల్స్ పెట్టడం వల్ల. సో ఒకసారి ట్రై చేయండి అండ్ ఖచ్చితంగా నచ్చుతుంది పిల్లలకి కానీ మీకు కానీ, చాలా బాగుంటుంది. అండ్ ఇలాగే ఇష్టపడతారు పిల్లలు, అందుకే నేను ఇలాగే చేస్తాను. ఇంక ఇప్పుడు రివర్స్ వేస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింటుందో. మనకి బ్రెడ్ ఎలాగైతే ఉంటుందో తినేటప్పుడు అలా ఉంటుందన్నమాట. ఇంకా అందరూ కూడా డబుల్ ఎగ్ దోశలే తిన్నాము ఆ రోజు అయితేను.
సో ఇంకా పిల్లలకైతే వేసిచ్చేసాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఆలోపే ఇంకా చెప్పాను కదా లంచ్ కూడా మార్నింగే రెడీ చేసేస్తున్నానని చెప్పేసి ఇంకా ఇక్కడ ఘాటుగా మిరియాల రసం అయితే పెడదామనిపించింది. బయట క్లైమేట్ కూడా చలిచలిగా చల్లగా ఉంది, వర్షం చినుకులు పడుతూ ఉంటే కొంచెం ఇట్లా ఘాటుగా మిరియాల రసం పెట్టుకున్నాం అనుకోండి, నిజంగా ఎంత బాగుంటుందంటే వేడి వేడి అన్నంలోకి ఈ మిరియాల రసం వేసుకొని తింటే ఉంటుంది. అసలు ఇంకా దీనికి చికెన్ ఫ్రై కానీ ఎగ్ ఆమ్లెట్ కానీ ఇలాంటివి పెట్టుకుంటే ఇంకా అదిరిపోతుంది. ఇంకా మిరియాల రసం ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేశాను, కానీ ఆ క్లిప్ ఎంత వెతికినా దొరకట్లేదు, మిస్ అయిపోయింది ఎక్కడో. ఇంతకు ముందు కూడా మన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట, మిరియాల రసం పెట్టేది ప్రాసెస్ చూపించండి అక్క చాలా బాగుందని చెప్పేసి. నిజంగానే వాళ్ళ కోసమే నేను వీడియో షూట్ చేశాను, కానీ అది ఎక్కడో మిస్ అయ్యింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తాను. సో మిరియాల రసంకి కావాల్సినవన్నీ నేను అక్కడ జార్లో చూపించాను కదా, సో అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని మామూలుగా రసం ఎలాగైతే పెడతామో అలాగే పెట్టేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది అనమాట, ఘాటుగా ఉంటుంది, కొంచెం కారం కారంగా తీయ తీయగా తింటుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు ఆమ్లెట్స్ ఏం వేయలేదు, కానీ ఆకుకూర పప్పు చేశాను కదా అది ఉంది, ఇంకా రసం ఉంది, దాని తర్వాత అప్పలం అయితే కాల్చాను అనమాట లంచ్ కోసం అయితే. ఇంకా వేడిగా రైస్ పెట్టేసామంటే పిల్లలకి బాక్స్ కట్టి పంపించేయడమే అండి. చూసారు కదా ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటు ఇంట్లో లంచ్ కూడా ప్రిపేర్ చేసి అయితే పిల్లలకి ఇచ్చి పంపించేశాను. సో ఇంకా దాని తర్వాత మధ్యాహ్నం అనమాట ఇది. ఇంకా ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో చెత్తలు ఊడ్చడము, కిచెన్లో గిన్నెలు తోమడము, స్టవ్ కడగడం, ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసి కర్టన్స్ అన్నీ క్లోజ్ చేసేస్తాను. ఇంట్లో వర్క్ చేసుకుంటాను అనమాట నేను. బయట గేట్ అన్నీ కూడా లాక్ చేసుకొని వచ్చేస్తాను, ఎందుకంటే మనం లోపల ఉండిపోతాము, బయట ఎవరైనా వచ్చారనుకోండి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే అన్నీ లాక్ చేసుకొని వచ్చేసి లైట్స్ ఆపేస్తాను.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఇంకా టైం అయితే కరెక్ట్గా వన్ థర్టీ అవుతుంది. వన్ థర్టీ వరకు పట్టింది నాకు. మార్నింగ్ ఫైవ్ ఫైవ్ ట్వంటీకి లేస్తే అప్పటి నుంచి ఇప్పుడు వన్ థర్టీ అయ్యింది, ఇప్పటి వరకు పట్టింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించి, లంచ్ రెడీ చేసి అండ్ ఇంకా లంచ్ బాక్స్ ఇచ్చి పంపించి, దాని తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని మాప్ పెట్టుకొని పూజ చేసుకొని నేను తినేసరికి వన్ థర్టీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా. సో వన్ థర్టీ వరకు పట్టింది నాకు ఇంట్లో పనులు అయితే. ఇంకా బయట అయితే మబ్బులు ఉంది, తుఫాన్ మళ్ళీ ఉందంటున్నారు. లైట్గా చినుకులు కూడా ఒక్కొక్కటిగా పడుతూ ఉంది. బట్టలు అయితే మిషన్కి వేసాను, వాటిని తీసుకెళ్ళి ఆరేసేసానంటే మళ్ళీ నిన్న వాష్ చేసిన ఉన్నాయి అవి మడిచిపెట్టాలి. రోజు ఉండే పనులే. సో ఇంకా ఆ పనులు అయితే చేయాలన్నమాట. నాకైతే తినగానే ఇంకా ప్రశాంతంగా ఒక వన్ అవర్ పడుకుందామా అని అనిపిస్తుంది. కానీ ఈ రీసెంట్ టైమ్స్లో నిద్రపోవట్లేదు. ఈ మధ్య వరలక్ష్మి వ్రతం చేసి టూ డేస్ తర్వాత అంటే మరుసటి రోజు మధ్యాహ్నం నుంచి నాకు ఫీవర్ స్టార్ట్ అయింది. అసలు రెండు రోజులు నా వల్ల కాలేదన్నమాట తట్టుకోవడానికి. చాలామందికి చెప్తే దిష్టి ఎక్కువ అయిపోయింది, దిష్టి అయిపోతేనే అలా అవుతుంది, ఇంట్లో అమ్మవారిని పెట్టావు కదా, సో అమ్మవారిని పెట్టి పూజ చేయడం వల్ల నీకు దిష్టి తగిలింది, దిష్టి తీసుకో అన్నారు. ఇంకా మా వారికి బిజీగా ఉండి వాకింగ్కి వెళ్ళలేదు, వెళ్తే ఇంకా దిష్టి తీసుకురావాలి. అండ్ ఫీవర్ అయితే ఫుల్ వచ్చింది నాకు, కాళ్ళు చేతులు బాడీ అంతా అసలు పెయిన్ అంటే పెయిన్ అట్లా అయిపోయింది. సో అది
ఏదైనా కాసేపు మీతో అట్లా డైరెక్ట్‌గా మాట్లాడదాము అని వీడియో స్టార్ట్ చేశానంటే ఇంకా మన ఇంటి దగ్గర ఉన్న డాగ్స్ అన్నీ కూడా అరవడం స్టార్ట్ చేస్తాయన్నమాట నాతో పాటు. అందుకని చెప్పేసి ఇంక నేను మామూలుగానే ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉంటాయని చెప్పేసి నేను మోస్ట్లీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చేస్తానన్నమాట, డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి. నేను మాట్లాడేది మ్యూట్ చేసేస్తూ ఉంటాను. కానీ చాలామంది ఒకసారి డైరెక్ట్‌గా మాట్లాడుతూ పెట్టండి అక్క వీడియోస్ బాగుంటాయి అంటారు. బట్ డైరెక్ట్‌గా మాట్లాడుతూ పెట్టడానికి చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయండి. సో అవన్నీ మీకు ఇబ్బందిగా ఉంటుంది, అందుకని చెప్పేసి నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తూ ఉంటాను. ఇంకా ఇంట్లో పనంతా అయిపోయింది. దాని తర్వాత పడుకొని నిద్రపోయానమాట. ఇంక ఇది ఈవినింగ్ మా వారు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మా వారిని తీసుకొని మిద్దె పైకి అయితే వచ్చాను. కొంచెం వీడియో షూట్ చేద్దు రండి అని చెప్పేసి. అండ్ క్లైమేట్ కూడా బాగుంది, కాసేపు పైన అట్లా స్పెండ్ చేద్దామని చెప్పేసి వెళ్ళాము. సో ఎప్పుడు చూసినా ఇవే కాదు, కొంచెం మనం కూడా మైండ్ని రిలాక్స్గా పెట్టుకోవడానికి పీస్ఫుల్గా ఉన్న ప్లేసెస్లో తిరుగుతూ ఉండాలి. అండ్ మనకి లక్కీగా మనం ఉన్న ఇంటి దగ్గరే చెట్లు, వాతావరణం ఇవన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇంకా నేనైతే ఇక్కడే ఎక్కువగా వాకింగ్ వెళ్ళడం కానీ, లేకపోతే కాసేపు ఇట్లా మిద్దె పైన వచ్చి తిరగడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాను. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రీల్స్ కూడా ఇదే ప్లేస్లో చేస్తానన్నమాట నేను. అండ్ నాకు చాలా ఇష్టం ఈ ప్లేస్ అయితే, అదే మీకు అక్కడ చెప్తూ ఉన్నాను. రీల్స్ ఇక్కడ చేసుకుంటూ ఉంటాను, బ్యాక్గ్రౌండ్ బాగుంటుందని చెప్పేసి. అది కూడా ఎవరైనా ఉంటేనే, వీడియో షూట్ చేయడానికి ఎవరైనా ఉంటేనే నేను మిద్దె పైన వీడియో షూ అవి చేయగలుగుతాను. కానీ కింద అయితే ట్రైప్యాడ్ పెట్టుకోగలుగుతాను, దాన్ని మోసుకుంటూ పైకి రాలేము కదా, అందుకని చెప్పేసి ఇంకా చూపిస్తూ ఉన్నా మీకు నేను వాకింగ్ వెళ్ళే ప్లేస్ అనమాట. అక్కడ బైపాస్ ఉంది, హై రోడ్డు. సో దాన్ని చూపిస్తూ ఉన్నాను మీకైతే, అంత దూరం వెళ్తానని చెప్పేసి. సో ఇట్లా వాకింగ్ చేసి చేసినే సగం తగ్గిపోయాను. డైటింగ్ అంటూ పెద్దగా ఏముండదు, మీకు వీడియో అయితే షేర్ చేస్తానులేండి, నేను ఏం ఫుడ్ తింటూ ఏం చేస్తూ ఇంత వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి అయితే వీడియో చేయాలని ఉంది. బట్ నాకు అస్సలు కుదరట్లేదన్నమాట, కూర్చొని మాట్లాడేంత టైం కూడా లేదు. అండ్ మెయిన్గా రీసెంట్గా ఫీవర్ అవి వచ్చాయి కాబట్టి కొంచెం అంత రెస్ట్ తీసుకునే పనిలో ఉండిపోయాను. ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసేసి అయితే కిందికి వెళ్ళిపోయి దాని తర్వాత కొంచెం టౌన్లోకి వెళ్ళే పని ఉంటే కొంచెం క్లైమేట్ అవి బాగుంది కదా, బయట ఎక్కడైనా వెళ్ళేసి టీ తాగేసి వద్దాం అన్నట్లుగా వెళ్ళాము. ఇంకా మా చిన్నమ్మాయి డాన్స్ క్లాస్లో ఉంటే తనను కూడా తీసుకొచ్చి ట్యూషన్ దగ్గర అయితే డ్రాప్ చేసేసి దాని తర్వాత మేము వెళ్ళామన్నమాట. సో మా అమ్మాయి అయితే ఇక్కడ వీడియో తీయొద్దు మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంది, మా ట్యూషన్ అంతా చూపించొద్దు అని చెప్పేసి ఇక్కడ చూడండి వద్దు అంటుంది. సో అందరూ కూడా చూస్తారు, మా వాళ్ళ టీచర్స్ అందరూ కూడా వీడియోస్ చూస్తారనమాట. సో అట్లా వద్దంటుంది. ఇంకా తననైతే వదిలేసి మేము టౌన్లోకి వెళ్ళి కొంచెం టీ అవి తాగేసి, బెల్లం టీ తాగేసి ఇంటికైతే వచ్చేసాము. సో ఇంకా కొంచెం చిన్నగా షాపింగ్ కూడా ఉంటే దాన్ని చేసుకొని అయితే వచ్చామన్నమాట. మా వారి చేతిలో అదే కవర్ ఉండేది అక్కడ. సో ఇదండి, ఇంక ఈ విధంగా అయితే ఈ రోజంతా కూడా పనులతో బిజీ బిజీగా ఉన్నానన్నమాట. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much అందరికీ.